జలాశయానికి కొనసాగుతున్న భారీ వరద నీరు. జలాశయం 10 గేట్లు 14 అడుగుల మేర ఎత్తిన అధికారులు. ఇన్ఫ్లో 4,19,571 క్యూసెక్లు, అవుట్ఫ్లో 3,45,730 క్యూసెక్లు. పూర్తిస్థాయి నీటి మట్టం 885 అడుగులు. ప్రస్తుతం 882.10 అడుగులు. పూర్తి స్థాయి నీటి నిల్వ 215.8070. ప్రస్తుతం 199.7354 టీఎంసీలు. కుడి ఎడమ విద్యుత్ కేంద్రాలలో కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.